Hello everyone, welcome to my channel Flavours of Jindagi. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మీ అందరికీ ఒక మంచి రెసిపీని పరిచయం చేద్దాం అనుకుంటున్నాను. ఆ రెసిపీ ఏంటంటే aratikaya chaapala pulusu. అలా అని చేపల పులుసులో అరటికాయలు వేస్తామని అనుకోకండి, ఇది ప్యూర్ వెజ్ మాత్రమే. వెజ్ అంటుంది మళ్ళీ చేపలు అంటుంది, ఇదేంటి అని కన్ఫ్యూజ్ అవుతున్నారా? అయితే వినండి, చెప్పేస్తాను. చేపలు లేకుండా అరటికాయతోనే చేపల పులుసు అయితే చేసేద్దాం ఈరోజు. ఎక్కువ మంది నాన్ వెజ్ తినని వాళ్ళు ఉంటారు, అలానే ఈ కార్తీక మాసంలో నాన్ వెజ్ తినకుండా ఉంటారు. అలాంటి వాళ్ళంతా ఈ రెసిపీ ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మరి ఇంకెందుకు లేట్, ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ప్యాన్ పెట్టుకొని దాంట్లో ధనియాలు ఒక స్పూన్, మెంతులు హాఫ్ స్పూన్, జీలకర్ర హాఫ్ స్పూన్, ఆవాలు కొద్దిగా వేసుకొని వేయించుకోవాలి. ఇలా లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఉంచి తీసి పక్కన పెట్టుకొని వీటిని పౌడర్ చేసి పెట్టుకోవాలి. దీనికి ఆనియన్స్ రెండు తీసుకొని కట్ చేసి పెట్టుకోవాలి. అలానే పచ్చిమిర్చి కూడా మధ్యలోకి కట్ చేసుకొని పెట్టుకోవాలి. పచ్చిమిర్చి సిక్స్ అయితే తీసుకున్నామండి. రెండు టమాటాలు తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. అండ్ చింతపండు అయితే పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా తీసుకోవాలి. ఈ చింతపండుని వాటర్లో నానపెట్టుకొని ఈలోపు అరటికాయనైతే కట్ చేసేసుకుందాం. ముందుగా పైన ఉన్న పీల్ని తీసుకోవాలి. మరీ ఎక్కువ తీయకండి, ఎందుకంటే పులుసులో వేసినప్పుడు మళ్ళీ చేపలు లాంటి ముక్కలు విరిగిపోతాయి కాబట్టి. ఇలా అన్నిటికీ పీల్ చేసేసుకున్న తర్వాత aratikaya రెండు వైపుల చివరగా కొద్దిగా కట్ చేసి ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లుగా సైడ్కి కట్ చేసుకోండి. ఇక్కడ చూడండి, ఇలా కొంచెం చిన్న హోల్ వచ్చేలా కట్ చేసుకోండి.
ఎందుకంటే మనకి చేపల ఫీలింగ్ రావాలి కదా. ఒక గిన్నెలో వాటర్ తీసుకొని కొద్దిగా పసుపు, సాల్ట్ వేసుకొని కట్ చేసిన aratikaya ముక్కల్ని వెంటనే దీంట్లో వేసుకోవాలి. ఎందుకంటే మళ్ళీ కలర్ చేంజ్ అయిపోతాయి కాబట్టి ఈ వాటర్లో వేసుకుంటే కలర్ అయితే చేంజ్ అవ్వకుండా ఉంటాయి. ఇలా అన్నీ కట్ చేసుకొని వాటర్లో అయితే వేసేసుకుందాం. తర్వాత ప్యాన్ పెట్టి ఆయిల్ అయితే వేసుకోండి. దీనికి కొద్దిగా ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఆయిల్ కొద్దిగా వేడయ్యాక కొద్దిగా ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకోవాలి. ఇవి కొద్దిగా వాడాక ఇందులోనే పచ్చిమిర్చిని, కరివేపాకుని వేసుకోవాలి. ఇలా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చాక ఇందులోనే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలబెట్టుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం కదా, అది కొద్దిగా పచ్చి వాసన పోయే వరకు కొంచెంసేపు వాడ్చుకొని తర్వాత టొమాటో పేస్ట్ని వేసుకోవాలి. అన్నీ ఒక్కసారి మిక్స్ చేసేసుకొని ఒక త్రీ మినిట్స్ తర్వాత ఒక స్పూన్ పసుపు, నేను చిన్న స్పూన్తో వేసుకున్నా కాబట్టి టూ టైమ్స్ అయితే వేసుకున్నాను. మీరు పెద్ద స్పూన్తో వేసుకుంటే ఒక స్పూన్ అయితే సరిపోతుంది. తర్వాత కారం త్రీ స్పూన్స్ వేసుకొని కలబెట్టుకొని చింతపండు వాటర్ని అయితే పోసేసుకోవాలి. ఇక్కడ మీకు పులుపుని బట్టి చూసుకొని వాటర్ అయితే యాడ్ చేసుకోండి. దీంట్లో టూ స్పూన్స్ ఉప్పు వేసి ఒక్కసారి కలబెట్టేసి కొంచెంసేపు మూత పెట్టేద్దాం. కొంచెంసేపు తర్వాత మూత తీసి ముందుగా కట్ చేసి పెట్టుకున్న చేపల లాంటి aratikaya ముక్కల్ని వేసేసుకుందాం. చాలా మెల్లగా పెట్టుకోండి, అసలే చేప ముక్కలు కదా, మళ్ళీ విరిగిపోతాయేమో. ఇంకా మూత పెట్టేసి ముక్కల్ని అయితే ఉడికించేసుకుందాం.
Ten minutes later.
తర్వాత మూత తీసి ముందుగా పౌడర్ చేసి పెట్టుకున్న పౌడర్ని టూ స్పూన్స్ అయితే వేసుకోవాలి. ఇలా ఒక్కసారి చిన్నగా కలబెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత కొత్తిమీర వేసేసి ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటే అంతే. ఎంతో tasty tasty గా మన aratikaya chaapala pulusu అయితే రెడీ. ఈ ముక్కల్ని కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేస్తే సరి. సీరియస్లీ గాయ్స్, టేస్ట్ అయితే చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. ఎప్పుడూ ఒకేలా కాకుండా ఇలా కొత్తగా చేసుకుంటే పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తినేస్తారు. కాబట్టి అందరూ ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Stay tune guys. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. See you in the next video. Bye bye.